ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. పొద్దున్న లేచి భూమాతకి కృతజ్ఞతలు చెప్పాలి. తల్లిదండ్రుల కాళ్ళకి నమస్కారం చేసుకోవాలి. స్కూల్కి వెళ్ళేటప్పుడు ధ్యానం చేయాలి. స్కూల్లో ఆ సబ్జెక్టులు అర్థం కాకపోతే పుస్తకం మీద చేయేసి ఐదు శ్వాసలు తీసుకుంటే అది అర్థమవుతుంది. అన్నం తినేటప్పుడు కానీ మంచినీళ్ళు తాగేటప్పుడు కానీ కృతజ్ఞతలు చెప్పుకోవాలి. చిన్న చిన్నపిల్లలకి ప్రేమ చూపించాలి. పెద్ద పెద్దవాళ్ళకి గౌరవం చూపించాలి. నిద్రపోయేటప్పుడు ధ్యానం చేసుకోవాలి.
Okay, very good. చెప్పు.
భూమాతకి కృతజ్ఞతలు. ప్రకృతి మాత భూమాతకి కృతజ్ఞతలు. పొద్దున్నే లేవగానే ధ్యానం చేయాలి. తల్లిదండ్రులకి నమస్కారాలకి నమస్కారం పెట్ట
భూమాత కృతజ్ఞతలు. పొద్దున్నే లేవగానే తల్లిదండ్రులకు తల్లిదండ్రులకు కృతజ్ఞతలు పెట్ట తల్లిదండ్రుల పాదాలకి కృతజ్ఞతలు చేయాలి.
స్లోగా స్లోగా.
పొద్దున్నే మనకి ఏదైనా సబ్జెక్ట్ రాకపోతే పుస్తకాల మీద చేయి పెట్టి ఐదు శ్వాసలు తీసుకుంటే మాస్టర్లు వచ్చి సహాయం చేస్తారు.
తర్వాత తల్లిదండ్రుల కాళ్ళకి నమస్కారం చేయాలి. తర్వాత ఏదన్నా సబ్జెక్ట్ రాకపోతే బుక్ మీద చేయేసి ఐదు శ్వాసలు తీసుకొని మాస్టర్స్ని సహ సహాయం చేయండి మాస్టర్స్ అని అడగాలి. తర్వాత అన్నం తినేటప్పుడు కానీ మంచినీళ్ళు తాగేటప్పుడు కానీ అన్నిటికీ
కృతజ్ఞతలు చెప్పాలి.
కృతజ్ఞతలు చెప్పాలి. తర్వాత పడుకునేటప్పుడు ధ్యా కొంచెంసేపు ధ్యానం చేయాలి.
చూపించాలి.
పక్కన వాళ్ళకి సహాయం చేయాలి. చిన్నాళ్ళకి ప్రేమ చూపించాలి. పెద్దవాళ్ళకి గౌరవించాలి.
ఆగు.
పొద్దున్నే లేచిన వెంటనే భూమాతకి కృతజ్ఞతలు చెప్పాలి. తల్లిదండ్రులకి కృతజ్ఞత తల్లిదండ్రుల కాళ్ళకి నమస్కారం చేయాలి. తర్వాత తర్వాత అన్- అన్నం తినేటప్పుడు కానీ టిఫిన్ చేసేటప్పుడు కానీ అన్నిటికీ thank you చెప్పాలి. తర్వాత కాసేపు ధ్యానం చేయాలి. పొద్దున్నే మనకి ఏదైనా సబ్జెక్ట్ రాకపోతే ఆ బుక్ మీద చేసి ఐదు శ్వాసలు తీస్తే మాస్టర్ వచ్చి మనకి ఇస్తారు.
సహాయం
సహాయం చేయమని అడగాలి. అడిగితే ఇస్తారు మనకి. కాసే పడుకునే ముందు పడుకునే ముందు కాసేపు ధ్యానం చేయాలి.
చిన్నపిల్లల్ని
చిన్నపిల్లలకి చిన్నపిల్లలతో ప్రేమగా ఉండాలి, పెద్దవాళ్ళతో గౌరవంగా ఉండాలి,
చెప్పాలి ఆట.
పెద్దల్ని
పెద్దల్ని గౌరవించాలి.
పొద్దున్నే ముందు ధ్యానం పది నిమిషాలు ధ్యానం చేసి వెళ్ళాలి. ఏం సబ్జెక్ట్ రాకపోతే బుక్ మీద చేసి ఐదు శ్వాసలు అడిగితే తీస్తే మాస్టర్స్ వచ్చి హెల్ప్ చేస్తారు. మనం తినే తినే ఏమైనా ఉంటే, తాగే ఏమైనా ఉంటే మనం కృతజ్ఞతలు చెప్పాలి, చెప్పుకోవాలి.
చెప్పుకోవాలి.
అందరికీ హెల్ప్ చేయాలి. చిన్నపిల్లల పట్ల ప్రేమ చూపించాలి, పెద్దల పట్ల గౌరవం చూపించాలి. రాత్రి పడుకునేటప్పుడు ధ్యా పది నిమిషాలు ధ్యానం చేసి పడుకోవాలి.
వేలు ఆటల వేలు, ఉంగరపు వేలు పాటల వేలు, మధ్య వేలు మధ్య వేలు చదువు వేలు, చూపుడు వేలు పను వేలు పనుల వేలు, బటన వేలు ధ్యానం వేలు. ఇవన్నీ కావాలంటే ఇది దృఢంగా ఉండాలి.
వేలు ఆటల వేలు, ఉంగరం వేలు ఆటల వేలు, మధ్య వేలు చదువు వేలు, చూపుడు వేలు పనుల వేలు, బొటన వేలు జ్ఞానం. ఇవన్నీ పని జరగాలంటే ఇది దృఢంగా ఉండాలి.
చిటికెన వేలు ఆటలు, ఉంగరపు వేలు పాటలు, మధ్యలో వేలు చదువు, చూపుడు వేలు పనులు, బొటన వేలు ధ్యానం. ఇవన్నీ చేయాలంటే ధ్యానం వేలు దృఢంగా ఉండాలి, ఇంకా బలంగా ఉండాలి. ఇవన్నీ దృఢంగా బలంగా ఉంటే ఎన్ని పనులు చేయగలం.
ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పండి. విశ్వమాతకి చెప్పాము, పంచభూతాలు కూడా చెప్తున్నామా. మళ్ళీ వాళ్ళు మనకి ఈ అవకాశం ఇచ్చింది ఎవరు? శివగారు.
మాట్లాడు ఇలా, మాట్లాడు ఇలా, ప్రేమతో మాట్లాడు, ప్రేమతో మాట్లాడు, ఆలోచించి మాట్లాడు, ఆలోచించి మాట్లాడు, అర్థం చేసుకొని మాట్లాడు, అర్థం చేసుకొని మాట్లాడు, మంచి మాట్లాడు, మంచి మాట్లాడు, పూర్తిగా విన్న తర్వాత మాట్లాడు, పూర్తిగా విన్న తర్వాత మాట్లాడు, నవ్వుతూ మాట్లాడు, నవ్వుతూ మాట్లాడు, మనసు విప్పి మాట్లాడు, మనసు విప్పి మాట్లాడు, ఉన్నది ఉన్నట్లు మాట్లాడు, ఉన్నది ఉన్నట్లు మాట్లాడు, తెలివిగా మాట్లాడు, తెలివిగా మాట్లాడు, మనసు నొప్పించకుండా మాట్లాడు, మనసు నొప్పించకుండా మాట్లాడు, తక్కువ మాట్లాడు, తక్కువ మాట్లాడు.